అందరికీ నమస్కారం. Teluginti Aadabidda ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తయారు చేసుకునేది టమాటా పచ్చడి. కావలసినవి: నాలుగు పెద్ద టమాటాలు ఇలా సన్నగా కట్ చేసుకుందాం కట్ చేసుకోవాలి. ఒక పది పచ్చిమిర్చి, నూనె, సాల్టు, పసుపు, తాలింపు దినుసులు, జీలకర్ర, రెండు ఎల్లుల్లిపాయలు ఇలాగ రెబ్బలు తీసుకుని ఉంచుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర, ఇంగువ. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ముందుగా ఇలా స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుందాం. ఇలాగ ఆయిల్ పోసుకుని, ఆయిల్ వీటెక్కింది కదా, ఇప్పుడు మనం పచ్చిమిర్చి వేసేసుకుందాం. ఇలా పచ్చిమిర్చి వేసేసుకుని ఇవి ఫ్రై చేసేసుకుందాం. ఇలా పచ్చిమిర్చి వేపేసుకుని ఇప్పుడు పచ్చిమిర్చి తీసేసుకుందాము. పచ్చిమిర్చి తీసేసుకున్నాం కదా, ఇప్పుడు టమాటాలు వేసేసుకుందాం. ఇలాగా టమాటాలు కలిపేసుకుందాం. ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం టమాటాలు. టమాటాలు వేపేసుకున్నాం కదా, ఒకసారి టమాటాలు చూసారా బాగా మగ్గిపోయినాయి. ఒకసారి కలిపేసుకుని ఇప్పుడు కొంచెం దీంట్లో సాల్టు, కొంచెం పసుపు వేసుకుందాం. ఒకసారి ఇలా కలిపేసుకుందాం. వేసుకుని ఒక ఐదు నిమిషాలు మళ్ళీ మగ్గ పెట్టుకుందాం. మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మూత తీసుకుని ఒకసారి కలుపుకుందాం. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ఐదు నిమిషాలు ఇది చల్లారాలి. చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకుందాం. పచ్చిమిర్చి వేసేసుకుందాం. కొంచెం ఉప్పు, కొంచెం జీలకర్ర. ఇలా ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత ఇంకోసారి మళ్ళీ మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఎల్లుల్లిపాయలు వేసుకుందాం. ఎల్లుల్లిపాయలు కూడా మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఒకసారి కలిపేసుకుని టమాటాలు వేపుకున్నాం కదా, వేసేసుకుందాం. టమాటా మరి పచ్చడికి మరీ పే పచ్చి పిచ్చిగా పట్టుకుంటే చాలా బాగుంటుంది, రోటి పచ్చడిలాగా అనిపించిద్ది. ఇప్పుడు ఒకసారి మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు మనం పచ్చడి రెడీ అయిపోయింది కదా, తాలింపు వేసుకుందాము. వెలిగించుకుని బా బాండి వీటెక్కిన తర్వాత ఆయిల్ పోసుకుందాం. తాలింపుకి సరిపడ్డ ఆయిల్.
తాలింపు వేగుతున్నాయి కదా, ఇప్పుడు కొంచెం జీలకర్ర, కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత ఎల్లుల్లిపాయలు కచ్చాపచ్చిగా దంచుకుని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు ఒకసారి కలిపేసుకున్న తర్వాత కొద్దిగా ఇంగువ ఒకసారి కలిపేసుకుందాం. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. మొత్తం వేగిపోయిన తర్వాత పచ్చడి వేసేసుకుందాం. ఒకసారి తాలింపు మొత్తం పచ్చడి కలిసేలా కలుపుకుందాం. చూసారుగా, టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.